డిజైన్ చెప్పి దీన్ని మోటివేషన్ చేసి మనం మంచి టీంలు చేసుకొని వాళ్ళందరికీ గైడెన్స్ ఇచ్చుకుంటూ అండ్ ఏది కూడా ఏ చెప్పిన ప్రాజెక్టు కూడా మనకు జరగలేదన్న బాధతోటి ప్రతి ఒక్కరం కూడా చాలా బాధపడ్డాం. అండ్ ఇప్పటికి కూడా ఏ సొల్యూషన్ దొరకకున్నా కూడా అండ్ మనకు చేస్తాడు అన్న నమ్మకాన్ని ఇంకా ఇంకా మనము బలోపేతం చేసుకుంటూ అండ్ మనము చేయాలన్న ఆలోచనతోటి మంచి అవకాశాన్ని మనకు కల్పించాలన్న ఆలోచనతోటి చాలా కష్టపడడం జరుగుతుంది. చాలా మంది ప్రైవేట్ జాబ్సే కానీ వేరే వేరే జాబ్సే కానీ అవన్నీ జాబ్స్ అన్ని వదులుకొని కిబోని నమ్ముకొని వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందులో మనకి ఇస్తాన్న ప్రాజెక్టులే కావచ్చు, కే ఎక్స్చేంజ్ కావచ్చు, రెడ్ ఎక్స్చేంజ్ కావచ్చు, ఎల్లో ఎక్స్చేంజ్ కావచ్చు, అండ్ కే వ్యాలెట్ కావచ్చు, అండ్ బీసీటీ కావచ్చు, దాంతోపాటు ఇప్పుడు వచ్చినటువంటి మైనెడ్ కావచ్చు. అండ్ ప్రతి ఒక్క దాంట్లో అన్ని సమస్యలతోటి కూడుకొని ఉండడంతో అందరూ కూడా ఎవరికి చెప్పుకోవాలో ఏమి అర్థం కాకుండా పాన్ కార్డు అప్లోడ్ చేయడం తెలియదు, అండ్ ఆధార్ కార్డు అప్లోడ్ చేయడం తెలియదు, బ్యాంక్ డీటెయిల్స్ అప్లోడ్ చేయడం తెలియదు, మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తే ఆ ఓటీపీని ఎక్కడ ఎంటర్ చేయాలో కూడా తెలియదు, కేవైసీ ఏ విధంగా చేసుకోవాలో తెలియదు. ప్రతి ఒక్కదానికి సమస్యలతోటి కూడుకొని ఉంటే అన్ని కూడా ఎవరికి ఎక్కడ చెప్పుకోవాలో అర్థం కాక 30 మందికి చెప్పుకోవాలా, 270 మందికి చెప్పుకోవాలా, నా కస్టమర్ కేర్ సపోర్ట్ ఉందా, మెయిల్ సపోర్ట్ ఉందా, ఎక్కడ కూడా ఎవరికి రెస్పాన్సిబిలిటీ చెప్పుకోలేని ఎడల చాలా ఇబ్బందులు, అనివార్య కారణాలు, మనకు ఉన్న సమస్యలతోటి కింద టీంకే కానీ, బండి తీసుకుంటే బండి ఈఎంఐకే కానీ, కార్ తీసుకుంటే కార్ ఈఎంఐకే కానీ, తీసుకున్నటువంటి అకౌంట్లు 2 wheeler account, 3 wheeler account, 4 wheeler account, education account, higher education account, your self account, OTT account, DTH account, ఇవన్నీ కూడా ఎందులో కూడా ఏ దానికి కూడా మనకు ఆన్సర్ లేక మనము క్వశ్చన్ల మీద క్వశ్చన్లు, క్వశ్చన్ల మీద క్వశ్చన్లు, ఏ ప్లాన్లకు పోయినా ఏ కంపెనీలకు పోయినా కానీ ప్రతి ఒక్క కంపెనీలో ఒక పీడిఎఫ్ ఉంటుందా, ఆ పీడిఎఫ్ను చదువుకుంటూ పోవడం జరుగుతుండే. కానీ కిబోలో ప్రతిరోజు అప్డేటే, ప్రతిరోజు అప్డేటే, ఒకటి పోగానే ఒకటి, ఒకటి పోగానే ఒకటి, అసలు ఎప్పుడు ఏం చెప్తున్నామో ఎప్పుడు ఏం చేయాలో అసలు అర్థం కాకుండా అర్థం కానటువంటి సిచ్యువేషన్ మన కిబోలో మారడం జరిగింది. అంటే కొత్త అప్డేట్లు వస్తున్నాయి, డబ్బులు వస్తున్నాయి అంటే డబ్బులు రాక కొత్త అప్డేట్లు వస్తూ అసలు ఎవరికి ఏం చెప్తున్నామో అర్థం కాక చాలా సిచ్యువేషన్లు అయితే అనుభవించడం జరిగింది. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇప్పుడు సారు ఏమని చెప్తున్నాడంటే బైక్కి కానీ కార్కి కానీ ఎవరైతే కరెక్ట్గా తీసుకున్నారో వాళ్ళకు ఒక మెయిల్ ఐడి అయితే ఇవ్వడం జరిగింది. వాళ్ళకు మెయిల్ ఐడిలో ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పడం జరిగింది. వాళ్ళది బండి తీసుకున్న ఫోటో, కార్ తీసుకున్న ఫోటో, వాళ్ళ ఎంపీపీ స్క్రీన్ షాట్ అండ్ వాళ్ళ పూర్తి పేరు, వాళ్ళ మొబైల్ నెంబరు, వాళ్ళ మెయిల్ ఐడి నుండి పెట్టమని చెప్పడం జరిగింది. కేజీఐఎన్ నెంబర్ కూడా పెట్టమని చెప్పడం జరిగింది. వాళ్లకు తగిన పరిష్కారం తగిన తీరుగా వాళ్ళకు ఫోన్లు చేసి వాళ్లకు తగిన రూపకంగా వాళ్లకు ఈఎంఐలకు సాల్వ్ చేస్తానని చెప్పడం జరిగింది. దానితో పాటు రెడ్ ఎక్స్చేంజ్ కానీ ఎల్లో ఎక్స్చేంజ్ కానీ అందులో ఉన్న మనీని ఏదైతే డిపాజిట్ చేసుకున్న మనీ ఉందో ఆ మనీని రిటర్న్ ఇచ్చేయండి సార్. ఎందుకంటే వాళ్ళు అమౌంట్ దాంట్లో డిపాజిట్ చేసి డిపాజిట్ ఉన్నాయి కాబట్టి ఆ అమౌంట్ని అయితే రిటర్న్ చేసేయండి. ఎప్పుడైతే మీరు రెడ్ ఎక్స్చేంజ్ తీసుకొస్తారా, ఎల్లో ఎక్స్చేంజ్ తీసుకొస్తారా, ఎక్స్చేంజ్ తీసుకొచ్చిన తర్వాత ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు డిపాజిట్ చేసుకుంటారు, కాయిన్స్ కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు, అమ్ముకునే వాళ్ళు అమ్ముకుంటారు అని చెప్పడం జరిగింది. అది ఎక్స్చేంజ్ కి సంబంధించినటువంటి విషయం. దాంతో పాటు బీసీటీలో ఉన్న కాయిన్స్ ని సరే ఇది బీసీటీలో ఉన్న కాయిన్స్ ఏ విధంగా మరి పరిష్కారం చూపిస్తారు అనేసి మాట్లాడుకొస్తే బీసీటీలో ఉన్న కాయిన్స్ ఇప్పటి వరకు దాదాపుగా 3 నెలల నుండి హోల్డ్ అయి ఉన్నాయి. 100 రూపాయల లెక్క ట్రేడింగ్ లో పెట్టిన వాళ్ళు దాదాపుగా 3 లక్షల ఎబో కాయిన్స్ ఉన్నాయి. అండ్ 80,000 మంది ఎబో ఆర్డర్ పెట్టిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కంప్లీట్ కావాలంటే కొద్దిగా టైం అయితే పడుతుంది. అది ఏ విధంగా కంప్లీట్ అవుతుంది? మరి అందులో కొనేవాడవుడు, అమ్మేవాడవుడు. అమ్మేవాడంటే సేవింగ్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్టేక్డ్ కాయిన్స్ లో నుండి రిలీజ్ అయినటువంటి సేలబుల్ కాయిన్స్ 1 ఇయర్ కు ఒకసారి రిలీజ్ అయినటువంటి సేలబుల్ కాయిన్స్ బీసీటీలోకి మంత్ కు కొన్ని మంత్ కు కొన్ని పంపించుకోవడం జరుగుతుంది. ఉదాహరణకు సేవింగ్ అకౌంట్ లో స్టేక్డ్ కాయిన్స్ లో నుండి 1200 కాయిన్స్ రిలీజ్ అయితే ఎవ్రీ మంత్ 100 కాయిన్స్ పోవడం జరుగుతుంది. 100 కాయిన్స్ బీసీటీలోకి పోయిన కాయిన్స్ ని బీసీటీలో రోజు 5 కాయిన్స్ చొప్పున, రోజు 5 కాయిన్స్ చొప్పున మనకు బీసీటీలో అమ్ముకోవడం జరుగుతుంది. బీసీటీలో అమ్ముకున్నటువంటి కాయిన్స్ మనము వచ్చిన అమౌంట్ ని విత్డ్రా చేసుకుంటే మన బ్యాంకులోకి డైరెక్ట్ గా రావడం జరుగుతుంది. ఆ వచ్చిన అమౌంట్ మన బ్యాంకులోకి వచ్చిన అమౌంట్ మన క్యాష్ అయితే అయిపోతుంది. కాబట్టి మనము ఇంకా ఎవరైనా బీసీటీలోకి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సేవింగ్ అకౌంట్లో కేవైసీ చేసుకొని వాళ్ళు first of all KYC complete చేసుకోండి. కేవైసీ కంప్లీట్ చేసుకొని 1 మినిట్.
ఓల్డ్ ప్రొఫైల్ కానీ న్యూ ప్రొఫైల్ కానీ అండ్ కేవైసీ అప్డేట్ కానీ మనం కంప్లీట్ చేసుకున్నట్టయితే బీసీటీలకు పోవచ్చు, మైనీర్లకు పోవచ్చు, కే ఎక్స్చేంజ్లకు పోవచ్చు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ సేవింగ్ అకౌంట్లో కేవైసీని కంప్లీట్ చేయించండి. కేవైసీని కంప్లీట్ చేయించిన తర్వాత అప్పుడు మీరు బీసీటీలకు తీసుకుపోయినట్టయితే బీసీటీలో వాళ్ళకు వచ్చినటువంటి ఏవైతే 1 ఇయర్కి ఒకసారి స్టేక్డ్ కాయిన్స్ లో నుండి కాయిన్స్ రిలీజ్ అవుతాయో అందులో నుండి వారు ఈజీగా బీసీటీలో అమ్ముకుంటారు. బీసీటీలో అమ్ముకున్న తర్వాత వచ్చిన అమౌంట్ తోటి వారు విత్డ్రా చేసుకుంటే బ్యాంకులకు వచ్చేస్తాయి, వాళ్ళు అక్కడికే స్టాప్ అయిపోతారు. లేదు నేను ఇంకా ముందు ప్రాజెక్ట్లోకి బీసీటీలో నుండి మైనీర్లకు రావాలన్నా కే ఎక్స్చేంజ్లకు పోవాలన్నా మీరు బీసీటీలో కాయిన్స్ కొనుక్కోవాలి. కొనుక్కున్న కాయిన్స్ మాత్రమే మనము కే ఎక్స్చేంజ్లకైనా మైనీడ్ ప్రాజెక్టులకైనా తీసుకుపోనికి అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, అదొకటి గుర్తుపెట్టుకోండి. దాంతోపాటు ఇప్పుడు మన మైనీడ్ బీసీటీలో కొనుక్కున్నటువంటి కాయిన్స్ ని మైనీడ్ రివార్డ్ పాయింట్స్ గా ఏ విధంగా మార్చాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, నేను సేవింగ్ అకౌంట్ అయితే ఓపెన్ చేశాను. 3 లైన్స్ ని క్లిక్ చేసుకోండి. 3 లైన్స్ ని క్లిక్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో ఎన్ని కాయిన్స్ ఉన్నాయో చూసుకోండి. నా వద్ద 925 కాయిన్స్ ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, రివార్డ్ పాయింట్స్ ఇవి. ఇక్కడ 3 లైన్స్ ని క్లిక్ చేసుకొని కొంచెం డౌన్ కి జరిపినట్టయితే ఇక్కడ convert BCT to reward points అని ఉంది. Convert BCT to reward points అని ఉంది. దీన్ని క్లిక్ చేసుకోండి. Convert BCT to reward points. ఇందులో నా వద్దనైతే 43 రివార్డ్ బీసీటీలో కొనుక్కున్నటువంటి కాయిన్స్ ఉన్నాయి. ఇందులో you need to be registered in MyNeed tree before converting. For every 1 BCT you will received 500 reward points.
ఒక బీసీటీ కాయిన్స్ కొనుక్కున్నట్టయితే, అంటే మనము బీసీటీ ఎక్స్చేంజ్ లో ఒక్క కాయిన్ 100 రూపాయలకు కొనుక్కున్నట్టయితే రివార్డ్ పాయింట్స్ 500గా మారుతాయని చెప్పడం జరుగుతుంది. 925 కాయిన్స్ ఉండే మన రివార్డ్ పాయింట్స్ నా ఐడిలో. ఇప్పుడు నేను ఒక్క కాయిన్ అయితే రివార్డ్ పాయింట్స్ గా కన్వర్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ సబ్మిట్ ఉంది కదా, సబ్మిట్ అని క్లిక్ చేసుకోండి, కన్ఫర్మ్ అని క్లిక్ చేసుకోండి. BCT convert to reward points successfully. Okay, ఇక్కడ 3 లైన్స్ అని క్లిక్ చేసుకొని మళ్ళీ ఒకసారి convert to BCT to reward points అని క్లిక్ చేస్తే ఇక్కడ 1 కాయిన్ అయితే వెళ్ళిపోయింది, 43 ఉండే 42కు వచ్చేసింది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇక్కడ నుండి ఇప్పుడు మనము వేరే వారికి కూడా ఇక్కడ నుండి మనం కాయిన్స్ పంపించుకోవచ్చు. అది ఏ విధంగా నేను చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ 925 కాస్త 1425 అయిందా కాలేదా చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, 500 రివార్డ్ పాయింట్స్ అయితే రావడం జరిగింది. అందులో 925 ఉండే కాబట్టి ఇప్పుడు 500 1425 రివార్డ్ పాయింట్స్ అయితే మారడం జరిగింది. ఈ రివార్డ్ పాయింట్స్ ని మనం మైనీడ్ యాప్ లోకి ఏ విధంగా పంపించుకోవాలి, వేరే వారికి ఏ విధంగా పంపించాలి చూపిస్తాను. ఇక్కడ చూడండి, ట్రాన్స్ఫర్ పాయింట్స్ టు మైనీడ్, మన మైనీడ్ యాప్ లోకి పంపించుకోవచ్చు. ట్రాన్స్ఫర్ రివార్డ్ పాయింట్స్ మనం వేరే వారికి కూడా ట్రాన్స్ఫర్ రివార్డ్ పాయింట్స్ ట్రాన్స్ఫర్ చేయొచ్చు. మనం వేరే వారికి పంపించాలనుకుంటే ఇక్కడ వారి కేజీఐఎన్ నెంబర్ వేయాలి, అండ్ ఎన్ని కాయిన్స్ పంపించాలనుకుంటున్నాం కాయిన్స్ ఎంటర్ చేయాలి. ఓటీపీ, గెట్ ఓటీపీ అంటే మన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే వారికి కాయిన్స్ వెళ్ళిపోతాయి. ఎన్ని కాయిన్స్ పంపించాలనుకుంటే అన్ని కాయిన్స్ పంపించచ్చు. నా వద్ద 1425 ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇదే విధంగా పైన ఆప్షన్లలో చూసుకోండి, transfer points to MyNeed, transfer MyNeed point to MyNeed అనే దాన్ని క్లిక్ చేసుకోండి. Please install and register with MyNeed app before sending. You can only send to same registered mobile number. మీరు సేవింగ్ అకౌంట్లో కేవైసీ చేసుకునేటప్పుడు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో అదే మొబైల్ నెంబర్ని మైనీడ్కి ఇస్తే మీకు సేమ్ మొబైల్ నెంబర్ అవుతుంది. ఆ మొబైల్ నెంబర్కి మనం పంపించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ నేను 100 కాయిన్స్ అయితే ఎంటర్ చేస్తున్నాను. ఈ 100 కాయిన్స్ ఎంటర్ చేసే కంటే మొదలు నా మైనీడ్ యాప్లో ఎన్ని రివార్డ్ పాయింట్స్ ఉన్నాయో చూపిస్తాను. ఇక్కడ చూడండి, నేను మైనీడ్ యాప్ ఓపెన్ చేశాను. ఇక్కడ వ్యాలెట్ క్లిక్ చేస్తున్నాను. వ్యాలెట్ క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి, 95 రూపాయల 30 పైసలు బ్యాలెన్స్ ఉంది. 1066 రూపాయల 70 పైసలు రివార్డ్ పాయింట్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, నేను 100 రివార్డ్ పాయింట్స్ ని షేర్ చేస్తున్నాను. 100 అని ఎంటర్ చేశాను. ఇక్కడ సబ్మిట్ అని సేవింగ్ అకౌంట్ ఇది. Please confirm this option, confirm or cancel, confirm. Reward points transferred to MyNeed app successful. Okay, ఇక్కడ నుండి 1425 కాయిన్స్ నుండి డాష్ బోర్డ్ లోకి వచ్చి చూసినట్టయితే 1325 కాయిన్స్ ఉండాలి. ఇక్కడ చూడండి, 1325 కాయిన్స్, 100 కాయిన్స్ అయితే వెళ్ళడం జరిగింది. ఈ కాయిన్స్ మరి రివార్డ్ పాయింట్స్ మన మైనీడ్ యాప్లోకి వచ్చినాయా రాలేదా అని చూస్తే ఒకసారి హోమ్ పేజ్ క్లిక్ చేసి వ్యాలెట్ క్లిక్ చేశాను. ఇక్కడ చూడండి 100 కాయిన్స్ యాడ్ కావడం జరిగింది. 1066.70 సెంట్స్ ఉండే ఇప్పుడు 1166 కాయిన్స్ 70 సెంట్స్ ఉంది. ఈ విధంగా మనం రివార్డ్ పాయింట్స్ ని మనం కన్వర్ట్ చేసుకోనికి అవకాశం ఉంటుంది. దానితో పాటు ఇక్కడ మనం ఫస్ట్ ఐడి ఓపెన్ చేయగానే ఈ విధంగా రావడం జరుగుతుంది. మన మైనీడ్ లో మనము ఏదైతే ఉన్నటువంటి ఇవన్నీ ఆప్షన్స్, ఇక్కడ ఫ్లిప్కార్ట్ కు సంబంధించిన ఆప్షన్స్ కూడా వచ్చినాయి చూడండి. ఇవన్నీ ఆప్షన్స్ లేకపోతే మీ యాప్ ని ఒకసారి అన్ఇన్స్టాల్ చేసేయండి. అన్ఇన్స్టాల్ చేయండి, లేకపోతే యాప్ ని ఓపెన్ చేయగానే అప్డేట్ అడుగుతుంది, అప్డేట్ చేసుకోండి. అన్ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మన గ్రూప్ లో లింక్ ఉంటుంది. ఆ గ్రూప్ లో లింక్ తోటి ఆ యాప్ కు సంబంధించినటువంటి లింక్ తోటి మీరు డౌన్లోడ్ చేసుకుంటే మీకు అన్ని ఆప్షన్స్ ఓపెన్ అవుతాయి. మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు అన్ని ఆప్షన్స్ కనపడడం జరుగుతుంది. మీరు ఇక్కడ మీ first ID MyNeed app open చేయగానే ఇక్కడ రెడ్ కలర్ లో ఉంటుంది సబ్స్క్రైబ్ అని. ఈ సబ్స్క్రైబ్ అనే దాన్ని గ్రీన్ కలర్ లోకి మారాలంటే దాన్ని సబ్స్క్రైబ్ అనే దాన్ని క్లిక్ చేస్తే మీకు ఇక్కడ కోడ్ అడుగుతుంది, కోడ్ అని వస్తుంది, రిఫరల్ కోడ్ అని అడుగుతుంది. ఈ నెంబర్ని ఎంటర్ చేసి మీరు సబ్మిట్ అనే ఆప్షన్ ని క్లిక్ చేస్తే కన్ఫర్మ్ అని లేకపోతే నెక్స్ట్ అని వస్తుంది. కన్ఫర్మ్ అయినా నెక్స్ట్ అయినా క్లిక్ చేస్తే మీ వ్యాలెట్ లో 50 రూపీస్ అమౌంట్ ఉండాలి, 50 రూపాయల అమౌంట్ ఉండాలి. 50 రూపాయల అమౌంట్ ఎందుకు కట్ అవుతుందంటే 300 రివార్డ్ పాయింట్స్ మనకు కన్వర్ట్ కావడం జరుగుతుంది. ఈ రివార్డ్ పాయింట్స్ మనకి ఎక్కడ కట్ అవుతాయి అంటే మనం ఏదైతే రీఛార్జీలు చేసుకుంటామో, ఏదైతే ఫ్లిప్కార్ట్ లో వస్తువులు కొనుక్కుంటామో, ఏవైతే దీంట్లో అన్ని పర్చేజ్ చేస్తూ ఉంటామో ఆ పర్చేజ్ చేసేటప్పుడు అమౌంట్ తో పాటు రివార్డ్ పాయింట్స్ కూడా కొంత కట్ కావడం జరుగుతుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వ్యాలెట్ లో మనము అమౌంట్ ఏ విధంగా లోడ్ చేయాలో చూపిస్తాను. ఇక్కడ వ్యాలెట్ అని క్లిక్ చేసుకోండి. అండ్ 95 రూపాయల 30 పైసలు ఉంది. అండ్ యాడ్ క్యాష్ అని ఉంది కదా, యాడ్ క్యాష్ మీద క్లిక్ చేసుకోండి. ఇందులో నేను 50 రూపీస్ అయితే ఎంటర్ చేస్తున్నాను. యాడ్ మనీ అని క్లిక్ చేసుకోండి. యాడ్ మనీ అని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నేనైతే PhonePe, Google Pay, Paytm, others, card payment, net banking, wallet, add pay now అని క్లిక్ చేసుకోండి. ఇక్కడ ఫోన్ పే అయితే ఫోన్ పే, గూగుల్ పే అయితే గూగుల్ పే క్లిక్ చేసుకోండి. పే అని క్లిక్ చేయండి. పే now అని క్లిక్ చేయగానే మీకు పేజీ అయితే మీకు ఈ విధంగా మనకు లాక్ అయితే రావడం జరుగుతుంది. మీకు ఏదైతే లాక్ పెట్టుకున్నారో ఆ లాక్ని ఎంటర్ చేసుకోండి. నేను 50 రూపీస్ అయితే ఎంటర్ చేశాను. బ్యాంక్ డీటెయిల్స్ అయితే వచ్చేసినాయి. అండ్ ఇక్కడ మన పాస్వర్డ్ని అయితే ఎంటర్ చేసుకోవాలి. పాస్వర్డ్ని అయితే ఎంటర్ చేశాను నేను. పాస్వర్డ్ని ఎంటర్ చేసి ఓకే కొట్టగానే డైరెక్ట్ గా మన మైనీడ్ యాప్ లోకి 50 రూపీస్ పెయిడ్ సక్సెస్ఫుల్ అన్నట్టుగా రావడం జరిగింది. అకౌంట్లోకి వెళ్ళి డబ్బులు అయితే కట్ అయినాయి. అండ్ ఇక్కడ waiting for payment, payment successfully MYNEED 3 తారీఖు 3వ నెల 2024 అండ్ పేమెంట్ సక్సెస్ఫుల్ అయినట్టుగా paid successful 2024 3/3 9:21 AM 50 రూపాయలు మీరు సక్సెస్ఫుల్ గా చేయడం జరిగింది అన్నట్టుగా రావడం జరిగింది. ఈ విధంగా మనము వ్యాలెట్ లోకి అమౌంట్ యాడ్ చేసుకోవచ్చు. వ్యాలెట్ ని క్లిక్ చేసినట్టయితే ఇక్కడ చూడండి, నా దగ్గర 95 రూపాయలు ఉండే, ఇంతకుముందుకు 95 రూపాయలు 30 పైసలు ఉండే. ఇప్పుడు చూడండి 145 రూపాయల 30 పైసలు యాడ్ కావడం జరిగింది. ఇదే విధంగా రీఛార్జ్ ఏ విధంగా చేసుకోవాలంటే ఇందులో చూడండి, డాష్ బోర్డ్ లో హోమ్ పేజ్ లో చూసుకున్నట్టయితే మొబైల్ అని క్లిక్ చేస్తున్నాను. మొబైల్ అని క్లిక్ చేసిన తర్వాత నేను ఒక 10 రూపీస్ అయితే మీకు ఎంటర్ చేసి చూపిస్తాను. 9182746695 కంటిన్యూ మీద క్లిక్ చేశాను. ఇక్కడ రీఛార్జ్లు full talk time, top up, data, roaming, FRC, Jio phone, ఈ విధంగా నా జియో సిమ్ కాబట్టి ఇవన్నీ ఆఫర్లన్నీ చూపిస్తుంది. నేను టాప్అప్ మీద క్లిక్ చేస్తున్నా, మీకు చూపించడానికి ఒక 10 రూపాయలు అయితే రీఛార్జ్ చేస్తున్నా. 10 రూపాయల మీద క్లిక్ చేశాను. ఇక్కడ బ్యాలెన్స్ 145 రూపాయలు 30 పైసలు ఉంది. అండ్ 1166.70 సెన్స్ రివార్డ్ పాయింట్స్ ఉన్నాయి. రివార్డ్ పాయింట్స్ మీద టిక్ చేసుకోండి. ఇక్కడ టిక్ మార్క్ ఉంది కదా, టిక్ మార్క్ టిక్ చేసుకోండి. ఇక్కడ చూడండి, అమౌంట్లోకి వెళ్ళి 9 రూపాయల 96 పైసలు కట్ అవుతుంది. 4 పైసలు రివార్డ్ పాయింట్స్ లకి వెళ్ళి కట్ కావడం జరుగుతుంది అని చూపించడం జరుగుతుంది. ఈ విధంగా ప్రొసీడ్ అని క్లిక్ చేస్తామనుకోండి, మీకు రీఛార్జ్ సక్సెస్ఫుల్ అయిపోతుంది. Recharge successful within short period, within సెకండ్లలో మనకు రీఛార్జ్ అనేది కంప్లీట్ కావడం జరుగుతుంది. ఇక్కడ రివార్డ్ పాయింట్స్ లో నుండి రీఛార్జ్ అయినట్టుగా మనకు మెసేజ్ కూడా రావడం జరిగింది. And recharge successful done, go to home, go to home అని క్లిక్ చేశాను. అండ్ వ్యాలెట్ లో మనకు అమౌంట్ కట్ అయిందా కట్ కాలేదా చూసుకున్నట్టయితే 145 రూపాయల 30 పైసలు ఉండే. ఇక్కడ చూడండి 135 రూపాయల 34 పైసలు, అంటే 4 పైసలు మనకు తక్కువ పడడం జరిగింది అందులో నుండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇందులో 70 సెన్స్ ఉండే, 1166.70 సెన్స్ ఉండే, ఇప్పుడు 66 సెన్సే ఉంది, 4 సెన్స్ కట్టుకోవడం జరిగింది. ఈ విధంగా మనం రీఛార్జీలకే కానీ, అంటే నేను మీకు చూపించడానికి ఓన్లీ 10 రూపాయల రీఛార్జ్ చేశాను. అండ్ ఒక 100 రూపాయలు, 200, 300 చేసినట్టయితే మీకు 1 రూపాయి, 2 రూపాయలు, 3 రూపాయల లాగా కట్ కావడం జరుగుతుంటది ఈ రివార్డ్ పాయింట్స్ లో నుండి. రివార్డ్ పాయింట్స్ కొత్త వారికి కానీ పాత వారికి కానీ వస్తూ ఉంటాయి కాబట్టి వారికి కూడా మనము వారికి కూడా మనము రీఛార్జీలు చేసేటప్పుడు వాళ్ళకు కూడా కట్ కావడం జరుగుతుంది. ఈ మైనీడ్ యాప్ డబ్బులు పెడితేనే వస్తుందా అంటే డబ్బులు పెట్టకుండా చేసుకోవచ్చు. మీరు మీ దగ్గర ఉన్నటువంటి మైనీడ్ రెఫరల్ లింక్ కొత్త వారికి ఇచ్చేయండి. కొత్త వారికి ఇచ్చేస్తే ఆ కొత్త వారు రీఛార్జీలు చేసినా, వాళ్ళు ఎవరికైనా రిఫరల్ ఇచ్చినా వాళ్ళ తరపు నుండి కూడా మీకు కమిషన్ అనేది రావడం జరుగుతుంది. ఒకటి మదర్ లైన్, ఒకటి రెఫరల్ లైన్, ఒకటి గిఫ్ట్ లైన్. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ సబ్స్క్రైబ్ అని క్లిక్ చేసుకోండి. మీ వ్యాలెట్లో 50 రూపీస్ ఉండాలి. 50 రూపీస్ ఉంటే మీకు యూజర్ ఐడి ఏదైతే Referral Id ఉంటుందో ఆ Referral Id దాన్ని MNIND165726 అనే రెఫరల్ ఐడిని ఎంటర్ చేసి నెక్స్ట్ అని క్లిక్ చేసి కన్ఫర్మ్ అని క్లిక్ చేస్తే మీ అమౌంట్ 50 రూపాయలు కట్ అయ్యి అండ్ 300 రివార్డ్ పాయింట్స్ రావడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, గిఫ్ట్లు ఏ విధంగా ఎలిజిబుల్ కావాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ రివార్డ్స్ అని ఉంది కదా, రివార్డ్స్ మీద క్లిక్ చేసుకున్నట్టయితే ఇక్కడ ఫస్ట్ లెవెల్లో నేనైతే అచీవ్మెంట్ అయితే కావడం జరిగింది. 5 మెంబర్స్ మనకు టార్గెట్ కావాలి. 5 మెంబర్స్ టార్గెట్ అయినట్టయితే మనకు పెయిడ్ కస్టమర్లు 61, అన్పెయిడ్ కస్టమర్లు 13 మంది, డిస్కౌంట్ రివార్డ్ పాయింట్స్ 10 రివార్డ్ పాయింట్స్ అయితే రావడం జరుగుతుంది. అదే విధంగా సెకండ్ లెవెల్లో మనకు 10 మెంబర్స్ కావాలి, 41 మెంబర్స్ ఉన్నారు అండ్ అన్పెయిడ్ మెంబర్స్ 2 మెంబర్స్ ఉన్నారు. ఇందులో డిస్కౌంట్ రివార్డ్ పాయింట్స్ 20 రావడం జరుగుతుంది. థర్డ్ లెవెల్లో చూసుకున్నట్టయితే 99 మంది ఉండాలి. అందులో వ్యాలెట్ క్యాష్ మనకు 100 రూపాయలు రావడం జరుగుతుంది. దాంతోపాటు ఫోర్త్ లెవెల్లో 500 మంది ఉండాలి. దాంట్లో మనకు వచ్చే రివార్డ్స్ 500 వ్యాలెట్ క్యాష్ వస్తుంది. దానితో పాటు ఆరో లెవెల్లో ఐదో లెవెల్లో 2500 మంది ఉండాలి. అందులో మనకు ఫోన్ గిఫ్ట్ గా రావడం జరుగుతుంది. ఈ ఫోన్ కాస్ట్ వచ్చేసి 7,000 రూపాయలు అని చెప్పడం జరిగింది. అండ్ దాంతో పాటు ఆరో లెవెల్లో ట్యాబ్ వస్తుంది. ఇది 20,000 రూపాయల వర్త్ గల ట్యాబ్ వస్తుంది. అండ్ ఇందులో 7,500 మందిని మనము అచీవ్ కావాలి. అండ్ ఏడో లెవెల్లో 12,500 మంది మన ఏడో లెవెల్లో ఉండాలి. అందులో 1,00,000 రూపాయల డౌన్ పేమెంట్ బండికి రావడం జరుగుతుంది. బండి మీకు లాక్ తో యుక్తంగా బండి తీసుకొచ్చి మీ చేతిలో పెడితే మీరు ఓన్లీ రిజిస్ట్రేషన్ చేయించుకుంటే సరిపోతుంది అని చెప్పడం జరిగింది CEO. ఎనిమిదో లెవెల్లో 25,000 మంది ఉండాలి. 6 లక్షల రూపాయలు డౌన్ పేమెంట్ కార్కి ఇవ్వడం జరుగుతుంది. కార్ మీకు డైరెక్ట్ కార్ తీసుకొచ్చి మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీ కార్ చేతిలో పెడితే ఎలాంటి ఈఎంఐలు బైక్కే కానీ కార్కే కానీ ఎలాంటి ఈఎంఐలు లేవు. అండ్ డైరెక్ట్గా మీకు ఇవ్వడం జరుగుతుంది. దానికి ప్రతి ఒక్కరు కూడా మీరు తీసుకోవచ్చు, అచీవ్మెంట్ కావచ్చు. కొత్త వారే కానీ పాత వారే కానీ అచీవ్మెంట్ కావచ్చు.
అండ్ తీసుకున్న వారికి ఎలాంటి డౌన్ పేమెంట్ కట్టవలసిన అవసరం లేదు, ఎలాంటి ఈఎంఐ కట్టవలసిన అవసరం లేదు, అని కార్కే కానీ. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా అచీవ్మెంట్ కావచ్చు. కాబట్టి ఒక 5x5 approximately చేసుకున్నా కూడా మీరు ఈజీగా అచీవ్మెంట్ కావచ్చు. దాంట్లో ఏ విధంగా అచీవ్మెంట్ అవుతారంటే, మీరు ఇందులో నేను వేసి చూపించాను, 5x5 మీకు చూపించాను. 5x5 25 members అవుతారు. మనకు 10 మెంబర్సే కావాలి. దానితో పాటు మనకు తర్వాతకి 99 మెంబర్స్ కావాలి. ఇందులో 5 చేసుకుంటే మనకు 125 మెంబర్స్ అవుతారు. అదేవిధంగా మనకు స్క్రీన్ షేర్ అయితే లేనట్టుంది, సారీ. ఇక్కడ చూసుకున్నట్టయితే ఫస్ట్ లెవెల్లో 5 మెంబర్స్ కావాలి. సెకండ్ లెవెల్లో 5x5 10 members సరిపోతుంది అక్కడ. కాకపోతే మనకి ఇక్కడ 25 మెంబర్స్ అవుతారు. దానితో పాటు ఇంకో వాళ్ళని కూడా 25 మెంబర్స్ కూడా మనం ఫాలోఅప్ చేస్తే 5x5 125 members అవుతారు. మూడో లెవెల్లో మనకు కావాల్సింది 99 మంది, కానీ మనకు 125 మంది అవుతారు. దాంతోపాటు నాలుగో లెవెల్లో మనము 5x5 members లెక్క వాళ్ళని కూడా మ్యాట్రిక్స్ చేసుకోమని చెప్పగలిగితే 625 మెంబర్స్ అవుతారు. అందులో కావాల్సింది మనకు నాలుగో లెవెల్లో 500 మంది. దాంతో పాటు 5x5 ఐదో లెవెల్లో మనకు కావాల్సినటువంటి మెంబర్స్ మైనీల్లో చూపిస్తాను చూడండి. ఐదో లెవెల్లో 2500 మెంబర్స్ కావాలి. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే 3125 మంది అవుతారు. అదే విధంగా ఆరో లెవెల్ చూసుకున్నట్టయితే 5x5 15,625 members అవుతారు. ఆరో లెవెల్ చూసుకోండి, మనకు కావాల్సింది 7,500 మంది. ఇక్కడ మనకు 15,625 మంది అవుతారు. అదే విధంగా 5x5 3 3 6 ఏడో లెవెల్లో మనకు 78,125 మంది అవుతారు. మనకు కావాల్సినటువంటి మెంబర్స్ ఏడో లెవెల్లో 12,500 మెంబర్సే మనకు కావాలి. బైక్ అచీవ్మెంట్ కావచ్చు. దాంతోపాటు ఎనిమిదో లెవెల్లో 5x5 5x5 matrix లో వెళ్తే 3,90,625 మంది అవుతారు. మనకు కావాల్సినటువంటి మెంబర్స్ ఎనిమిదో లెవెల్లో 25,000 మెంబర్స్ అయితే మనము కార్ అచీవ్మెంట్ ఈజీగా కావచ్చు. కాబట్టి ఓన్లీ 5 మెంబర్స్ తోటి టార్గెట్ చేసినా కూడా మీరు కార్ అచీవ్మెంట్ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు నచ్చితేనే చేయండి, నచ్చకపోతే ఎలాంటి ఇబ్బంది లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మనకు ప్రతిరోజు మన ఛానల్లో అప్డేట్స్ నేను ఇస్తూ ఉంటాను. దాంతోపాటు మనకు కిబోకి సంబంధించిన ఇన్ఫర్మేషన్లు కానీ, మైనీడ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్లు కానీ మన గ్రూప్లో వస్తుంటాయి. కాబట్టి మన ఛానల్ని చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్లు చేస్తూ ఉండండి. మీరు నన్ను డైరెక్ట్గా సంప్రదించాలనుకుంటే నాకు డైరెక్ట్గా నా మొబైల్ నెంబర్కి మీరు కాంటాక్ట్ కావచ్చు అండ్ లేదా వాట్సాప్లో సంప్రదించవచ్చు. మీకు ఎప్పుడు కూడా మీకు ప్రతి ఒక్క సమస్యను నేను తీర్చడానికి సానుకూలంగా మీకు నాకు తెలిసినటువంటి విషయాలను మీకు షేర్ చేయడానికి వినియోగిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మీకు ఉన్న డౌట్స్ గురించి ఏదైనా సంప్రదించాలనుకుంటే నాకు వాట్సాప్లో సంప్రదించండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఇంకా ప్రతిరోజు కూడా మనము జూమ్ సెక్షన్ని నైట్ 8 గంటలకు ఏర్పాటు చేద్దాం అనేసి ఆలోచనతో ఉన్నాము. అండ్ నైట్ 8 గంటలకు రోజు కూడా మీరు రెగ్యులర్గా ఫాలో అవుతుంటే బాగుంటుంది అనేసి నా ఆలోచన. ఓకేనా friends? Okay friends, thank you so much. And దీంట్లో ఇంకో విషయం చెప్పడం మర్చిపోయినాను. అండ్ మనకు ఇందులో మోర్ అనే ఆప్షన్ ఉంది కదా, మోర్ అనే ఆప్షన్ లో my ads అని రావడం జరుగుతుందని చెప్పడం జరిగింది. దాంతో పాటు మనకు లోన్ యాక్స్పెక్ట్ కూడా చేస్తానని చెప్పడం జరిగింది. మనకు ఏదైతే క్రెడిట్ కార్డు ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అది ఎవరెవరికి ఎంతెంత లోన్ అనేది చెప్పడం జరుగుతుందని మన సిఇఓ గారు చెప్పడం జరిగింది. దానికి ఏ విధంగా ప్రాసెస్ ఉంటుందో మనకు మండే రోజు తెలుపుతానని చెప్పడం జరిగింది. నిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అది మనకు రేపు మండే రోజు మనకు ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేస్తానని చెప్పడం జరిగింది. ఈ యాడ్స్ అనేటి ఒక విలేజ్ కావచ్చు, ఒక మండలానికి కావచ్చు, ఒక డిస్ట్రిక్ట్ కావచ్చు, ఒక రాష్ట్రానికి కావచ్చు, వాళ్ళ వాళ్ళ ఏరియాలలో వాళ్ళకు ఉన్న విషయాలలో ఇచ్చే యాడ్కి సంబంధించి వాళ్ళు అమౌంట్ పే చేయడము మన బీసీటీలో కొనుక్కున్నటువంటి కాయిన్స్ తోటి పే చేయడం జరుగుతుంది. కాబట్టి బీసీటీలో ఉన్న కాయిన్స్ కూడా తొందరలో మనకు అయిపోయే అవకాశం ఉంటుందని మన కిబో సంస్థ యొక్క సిఇఓ గారు కిలపర్తి వెంకట్రావు సార్ గారు చెప్పడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది కూడా మనకు గొప్ప పరిణామం అని చెప్పుకోవచ్చు. కాకపోతే మనకి ఎక్కడ చూసినా కూడా లేట్ అవుతుంది అన్న బాధ ఒక్కటే తప్పించి లేట్ కాకుండా కొంచెం స్పీడప్ చేయమని మనం చెప్పడం జరిగింది. కిబో ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపు నుండి కోరడం జరిగింది. కాబట్టి మనం కూడా కొద్దిగా ఇన్ని రోజులు 1 ఇయర్ నుండి వెయిట్ చేసుకుంటూ వచ్చాము. కాబట్టి చాలా మంది ఫాలోఅప్ చేస్తున్నారు, చాలా మంది నన్ను అడగడం జరుగుతుంది, సార్ ఏ విధంగా చేద్దాము, ఎట్లా చేద్దాం, మేము ఎడ్యుకేషన్ అకౌంట్లు కట్టించినాము, హైయర్ ఎడ్యుకేషన్ అకౌంట్లు కట్టించినాము, your self అకౌంట్లు కట్టించినాము, 2 వీలర్ అకౌంట్లు, 3 వీలర్ అకౌంట్లు, 4 వీలర్ అకౌంట్లు, ఓటీటీ అకౌంట్లు, డిటిహెచ్ అకౌంట్లు ఇవన్నీ తీయించిన వాళ్ళకు ఎవరికి కూడా ఒక రూపాయి రాలేదు. అండ్ సేవింగ్ అకౌంట్ తీసుకున్న వాళ్ళకు ఎడ్యుకేషన్ అకౌంట్ తీసుకోవచ్చు, హైయర్ ఎడ్యుకేషన్ అకౌంట్ తీసుకోవచ్చు, టూ వీలర్ అకౌంట్ తీసుకోవచ్చు, త్రీ వీలర్ అకౌంట్ తీసుకోవచ్చు, ఫోర్ వీలర్ అకౌంట్ తీసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. కానీ వాళ్ళకు ఒక్క అకౌంట్కి మాత్రమే, సేవింగ్ అకౌంట్ మాత్రమే కేవైసీ అవుతుంది, వేరే అకౌంట్లో కేవైసీ అయితలేదంటే నేను ఆ విషయాన్ని కూడా సార్కి చెప్పడం జరిగింది. సార్కి చెప్తే దాని మీద వారికి అదాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి కూడా సేవింగ్ అకౌంట్ ఉండి ఎడ్యుకేషన్ అకౌంట్ ఉండొచ్చు, హైయర్ ఎడ్యుకేషన్ అకౌంట్ ఉండొచ్చు, టూ వీలర్ ఉండొచ్చు, త్రీ వీలర్ ఉండొచ్చు, ఫోర్ వీలర్ ఉండొచ్చు, ఓటీటీ ఉండొచ్చు, డిటిహెచ్ ఉండొచ్చు అని సార్ అయితే చెప్పడం జరిగింది. దాంతో పాటు your self account, saving account and two wheeler, three wheeler, four wheeler, OTT, DTH అకౌంట్లు ఉండొచ్చు అని చెప్పడం జరిగింది. దాంతోపాటు your self account తీసుకున్న వాళ్ళకు saving, self and two wheeler, three wheeler, four wheeler, OTT, DTH వీటన్నిటికి కూడా ఉండొచ్చు, కేవైసీ ఒకటే అవుతుందని చెప్పడం జరిగింది. వాటి మీద నిర్ణయం తీసుకుంటానని మన కిబో సంస్థ CEO Kilaparthi Venkatrao చెప్పడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? దాంతోపాటు సేవింగ్ అకౌంట్ లో ప్రతి ఒక్కటి అప్డేట్ అనేది తీసుకొస్తానని చెప్పడం జరిగింది. మైనీడ్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తే మనం ఉన్న సేలబుల్ కాయిన్స్ అన్ని కూడా డివైడెడ్ బై 12 గా ఒకేసారి అమ్మడం అంటే ఎవరికైనా సాధ్యం కాదు. కాబట్టి కొన్ని కొన్ని అమ్ముకుంటూ కొంత కొంత అమౌంట్ వస్తూ ఒకేసారి రావాలంటే ఏది కూడా రాదు. కానీ మనము ప్రశ్నించేది ఎందుకంటే ఒకటి చేస్తానని ఒకదాని మీద నిలబడమని చెప్పి ఒక నెల రోజులు రెస్ట్ తీసుకుంటావా, 2 నెలలు రెస్ట్ తీసుకుంటావా, 3 నెలలు రెస్ట్ తీసుకుంటావా, తీసుకోండి సార్. ఒక ప్లాన్ మీద, ఒక డిజైన్ మీద మీరు క్లుప్తంగా ఉండండి. ఎందుకంటే రోజుకోటి చెప్పి మమ్మల్ని మభ్య పెట్టినట్టు అవుతుంది. మభ్య పెట్టినట్టు కాకుండా ఒకదాని మీద నిలబడి ఒకదాని మీద ప్రాజెక్ట్ మీద వర్క్ చేయమని కోరడం జరిగింది. దాన్నే దృష్టిలో పెట్టుకొని నేను ఒకే దాని మీద చేస్తానని మైనెడ్ మీద ఫుల్ వర్క్ చేస్తున్నానని చెప్పడం జరిగింది. దాని గురించి మనం కూడా కొంత సహకరిద్దామని నేను కిబో ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా కోరడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఈ జూమ్ సెక్షన్ కు వచ్చిన ప్రతి ఒక్క లీడర్ కు కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అండ్ ప్రతిరోజు నైట్ 8 గంటలకు జూమ్ సెక్షన్ ఏర్పాటు చేస్తాను. అండ్ ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వచ్చిన తర్వాత మీకున్న డౌట్స్ ని, ఏదైనా డౌట్స్ ఉన్నట్టయితే నన్ను వాట్సాప్ లో సంప్రదించండి. ఓకేనా friends? Okay friends, thank you so much.